అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఇరవై రెండవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో లేదా జస్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు వృచ్చిక రాశికి చెందేద ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశలతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ తేదీ ఇరవై రెండు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తిథి విద్య నక్షత్రం జ్యేష్ఠ కరణం కౌలవ పక్షం శుక్లపక్షం యోగం సుకర్మ తృతి రోజు శని శనివారం అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక నిమిషముల నుండి పన్నెండు గంటల పదహారు నిమిషముల వరకు అదేవిధంగా అమృత కాలం ఉదయం ఆరు గంటల యాభై ఆరు నిమిషముల నుండి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషముల వరకు దుర్మూర్తం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషముల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషముల వరకు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషముల నుండి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషంలో వరకు యమగండం రాత్రి ఒంటి గంట నలభై మూడు నిమిషముల నుండి రెండు గంటల నలభై మూడు నిమిషముల వరకు ఈ రోజు దిశ తూర్పు దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషములకు అదేవిధంగా సూర్యాస్తమయం ఇరవై ఎనిమిది నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులకు అనుకూలత ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు శుభ ఫలితాలను అందుకుంటారు అదేవిధంగా స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో విలువలను పెంచుకుంటారు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి మిత్రులతో దైవా సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్న పూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు పెరుగున ఎంటా బయట బాధ్యతలు పెరుగున ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవా సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహిత అకారణ వివాదాలు తొలగున వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు మేలు చేస్తాయి వ్యాపారం అనుకూలంగా సాగున ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగున నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాతమిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగిన దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన ఆట నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ప్రతి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా సాగున నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఎ బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు సంఘంలో విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్తలు చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున వస్తువులను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అవకాశాలను చేజార్చుకోకుండా జాగ్రత్త వహిస్తారు పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలను పెంచుకుంటారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు కీలక విషయాలలో మొహమాటాన్ని తెలిచేయద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం సాధిస్తారు తోటి వారి సహకారం లభిస్తారు మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు ఏకాగ్రతతో పనిచేస్తారు వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఏర్పడిన వాహన సౌక్యం కలదు భూలాభం ఏర్పడుతుంది అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు కీలక విషయాలలో మొహమాటాన్ని తెలిచేనియవద్దు ఆర్థికంగా ఎదుగుతారు ఇబ్బందులు తెలుగున సమస్యలు పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు పూర్తి చేస్తారు నలుగురిలో మంచి పేరు ప్రతిష్ఠను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన అదేవిధంగా ముందస్తు ప్రణాళిక

మంచి ఫలితాలను సాధిస్తారు ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు మానసిక ప్రశాంతత తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి ధైర్యంగా పనులు పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాలను రాబడతారు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అదేవిధంగా స్థిర స్థిరాస్తి వివాదాలు తొలగన ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది ఆర్థికంగా ఎదుగుతారు ఒత్తిడి తగ్గుతుంది ఒక ముఖ్యమైనటువంటి విషయంలో పురోగతి ఏర్పడుతుంది మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభ వింటారు మొదలు పెట్టిన పనులు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి మీలోని పోరాట పటమ పెరుగుతుంది అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ధనలాభం ఏర్పడుతుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు ఓర్పు సహనంతో మంచి ఫలితాలను సాధిస్తారు అనవసరమైన విషయాలలో తలదూర్చవద్దు వాదోపవాదాలు చెయ్యవద్దు మనోధైర్యం పెరిగే అవకాశం ఉంది ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గించారు చూసుకుంటారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలబద్దు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార పరంగా అనుకూల లాభాలు ఏర్పడి నిరుద్యోగుల కళలు సహకారం అవున చుట్టుపక్కల వారితో ఆస్తి వివాదాలు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు బంధుమిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు విద్యార్థులు మరింత కష్టపడే అవకాశం ఉంది నూతన కార్యక్రమాల శ్రీకారం చుడతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది దూరపు బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి వివాదాలు తొలగి ఓ కొలిక్కి వస్తారు ఆకస్మిక ధన ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవునం సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన ధర్మచింతన ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం